పాఠశాలల యాజమాన్య కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలాగా ప్రతి ఒక్కరూ ప్రధానోపాధ్యాయులు కృషి చేయాలని, ఎన్నిక రోజున ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు విధి విధానాలను పాటించాలని కొమరోలు రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ప్రధానోపాధ్యాయులకు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం విద్యాశాఖ అధికారి కార్యాలయంలో పాఠశాలల యాజమాన్యం కమిటీ 2024వ ఎన్నికలపై ప్రధానోపాధ్యాయులకు అవగాహన సమావేశాన్ని కొమరోలు మండల రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం నిర్వహించారు. అల్లీనగరం ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గురుస్వామి, రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గర్రే శేఖర్ తో పాటు ప్రభుత్వ ఉన్నత ప్రాథమికోన్నత ఎయిడెడ్ మరియు కస్తూరిబా గాంధీ విద్యాలయం ప్రాథమిక పాఠశాలలు ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ నెల 8న కమిటీ ఎన్నికల తర్వాత తొలి సమావేశాన్ని నిర్వహించి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించాలని ప్రధానోపాధ్యాయులకు సూచించారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలన్నీ కూడా వాట్సాప్ గ్రూప్ లో అందజేస్తున్నామని ప్రధానోపాధ్యాయులు గమనించాలన్నారు. ఈ కార్యక్రమంలో MIS coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, సిఆర్పీలు రామాంజనేయులు, పుల్లయ్య, నారాయణ, రామాంజీ పాల్గొన్నారు.
పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు ఈ నెల 8వ తేదీన జరుపుటకు ప్రభుత్వము నిర్ణయించింది. మరి దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. 1వ తేదీన మీ యొక్క నోటిఫికేషన్ సంబంధించి దాని నోటిఫికేషన్ని ఆ యొక్క నోటీస్ బోర్డులో అంటించాలి. అలాగే 1వ తేదీనే ఓటర్స్ లిస్టు కూడా ఆ యొక్క నోటీస్ బోర్డులో అంటించాలా. 5వ తేదీన ఉదయం పూట అభ్యంతరాలు స్వీకరించాలి. తర్వాత మధ్యాహ్నం అభ్యంతరాలు ఉంటే వాటిని సరిచేసి ఇక అసలైన ఓటర్ లిస్ట్ని ఆ నోటీస్ బోర్డులో అంటించాలా. ఇంకా 8వ తేదీన ఉదయం 7 గంటలకు ఎస్ఎంసి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుంది. అది సాయంత్రము 3:30 లోపల ఎన్నికల ప్రక్రియ జరిగి సభ్యులు, చైర్మను, వైస్ చైర్మను ఎన్నిక జరిగి ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత సాయంత్రం 3 గంటల నుండి 3:30 వరకు ఎస్ఎంసి ప్రథమ సమావేశం నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వము మరి తెలియజేయడం జరిగింది.